పవార్, రాకేష్ రెడ్డి, మౌనిక, ఇస్మాయిల్, సురేష్ గారు, అలాగే స్వామి గారు, ఇంకా మిగతా నాయకులందరూ ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నగారం ముగించడానికి వచ్చాము. స్థానిక సంస్థల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేస్తుంది. ఆ పోటీకి ఆమ్ ఆద్మీ పార్టీగా చదువుకున్నవారు, విద్యార్థికులు, రాజకీయాల మీద ఆసక్తి ఉన్నవారు, ఈ రాజకీయాల మీద విరక్తి చెంది రాజకీయాలంటే అసహ్యం పుట్టిన వారు ఒక మంచి పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి పోటీ చేయడానికి ఆహ్వానించడానికి మేము ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే ప్రస్తుత రాజకీయాల్లో చాలా మంది విసిగిపోయి ఉన్నారు. ఈ రాష్ట్రంలో, దేశంలోనే రాజకీయాలంటే వ్యతిరేకించి ఈరోజు ఓటరింగ్ కూడా రాకుండా అసలు రాజకీయాలంటే విసుక్కుంటా ఉన్నారు ఎంతో మంది యువతులు, యువకులు. రాజకీయాలంటే అసలు రొచ్చని, రాజకీయం అంటే రా అంటే రాక్షసుడు, జా అంటే జరాసంధుడు, కీ అంటే కీచకుడు, యా అంటే యమధర్మరాజు. రాజకీయం, ఇటువంటి రాజకీయాలు మాకు వద్దని చాలా మంది దూరంగా ఉంటున్నారు. కానీ ఒక మంచి వ్యవస్థ చేయడానికి, మన రాజ్యాంగంలో ఏదైతే చెప్పామో దాన్ని పాటించడానికి, రాజ్యాంగంలో విద్య కానీ వైద్యం కానీ ప్రజలకే అందించడానికి, ప్రజల సొమ్ములు ప్రజలకే చేయించడానికి యాక్చువల్గా ఈ రాజకీయ నాయకులు పనిచేయాలి. అటువంటి రాజకీయ వ్యవస్థ నెలకొల్పడానికి ఆమ్ ఆద్మీ పార్టీ పది సంవత్సరాల క్రితం నెలకొల్పబడింది. ఈ దేశంలో ఒక దిక్సూచిగా ఆమ్ ఆద్మీ పార్టీ పనిచేస్తుంది. రెండు రాష్ట్రాల్లో అధికారం వచ్చింది. మొన్న ఢిల్లీలో కొద్దిగా అధికారం పోయినా కొన్ని శక్తులు ఏమో మీకు తెలుసు. ఎందరు కలిసి ఎంత పని చేసినా కానీ అక్కడ మాత్రం రెండు శాతంతో మాత్రమే ఓడిపోవడం జరిగింది. ప్రజలందరూ ఈరోజు తెలుసుకుంటున్నారు ఎన్నికల్లో ఏ పద్ధతుల్లో ఓటింగ్ మిస్యూజ్ జరిగింది, ఇరవై తొమ్మిది లక్షల ఓట్లు ఒక్క ఏరియాలోని ఎలా తీసేశారు అక్కడ, అలాగే కొన్ని లక్షల ఓట్లు మహారాష్ట్రలో కలిపింది. ఇటువంటివన్నీ కూడా చూస్తున్నారు, ప్రజలకు తెలుస్తుంది. ఈరోజు మరొకసారి ఆమ్ ఆద్మీ పార్టీ వైపు జనాలు చూస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో ఇక్కడ పనిచేయడానికి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో అటు మండల ఎన్నికలు కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ అన్ని చోట్ల పోటీ చేయడానికి యువతరాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. కొత్త వారిని, రాజకీయాలులో ఉన్నవారైనా కావచ్చు, రాజకీయాలు లేని వారైనా కావచ్చు, చేయాలని ఉత్సాహం ఉన్నవారు ఎవరైనా కావచ్చు, ఇదే మీ డబ్బులతో కొలమానికి కాదు, అందరికీ ఇన్వైట్ చేయడానికి మేము ఈరోజు ఒక క్యూఆర్ కోడ్ని మేము రిలీజ్ చేశాం. మా ఫోన్ నెంబర్ కూడా చేయొచ్చు. ఈ క్యూఆర్ కోడ్ చేస్తే ఒక అప్లికేషన్ ఫామ్ వస్తుంది. దాంట్లో మీకున్న విద్యా అర్హతలు కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా వివరాలన్నీ కూడా దీంట్లో ఉంటాయి. దీన్ని కనుక పోస్ట్ చేస్తే దీన్ని కనుక మాకు పంపిస్తే దాన్ని మేము స్క్రూటినైజ్ చేస్తాం. దీంట్లో ఏమి రాజకీయ అర్హతలు ఉండాల్సిన అవసరమేమీ లేదు. చదువుకున్న వారు ఉంటే చాలా సంతోషం, ముందుకు వస్తే. లేకపోయినా కానీ రాజకీయంగా అనుభవం ఉన్నా కూడా చాలు. అటువంటి వారన్నింటిని కూడా స్థానికంగా పోటీ చేయడానికి, స్క్రూటినైజ్ చేయడానికి మేము చేశాం. ఎందుకంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈరోజు మత ఉన్మాద చర్యలు ఎలా పెరిగిపోతున్నాయో చూస్తున్నారు. అలాగే అవినీతి పరులు ఎలా పెరిగిపోతున్నారో చూస్తున్నారు. అవినీతి మయం ఎలా అయిపోతుందో చూస్తున్నారు. మీరు ప్రజలు కట్టిన సొమ్ములన్నీ కూడా దేశం దాటి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. మెహుల్ చోక్సీ లాంటి, నీరజ్ మోడీ లాంటి లక్షల కోట్ల రూపాయలు వెళ్ళిపోతున్నాయి. కానీ బీదవాడికి మాత్రం నందమూరి రామచంద్ర అనేవాడికి మోడీ చెప్పిన దాని ప్రకారమే ఎనభై ఏడు కోట్ల మందికి రోజు ఉచిత బియ్యం ఇస్తున్నామని చెప్తున్నారు. అంటే దారిద్ర్యం పెరిగిపోతా ఉంది. డబ్బున్న వాళ్ళు మాత్రం డబ్బున్న వాళ్ళు అయిపోతున్నారు. కింది వర్గాలకు వినపడలా. ఆయన ఉన్న రెండు కోట్ల రెండు లక్ష కోట్ల ఉద్యోగాలు ఏమయ్యాయి? లేదా ఇంకా రకరకాలుగా ఎంఎస్పి ఇస్తామని చెప్పి రైతుల ఆత్మహత్యలు ఎందుకు పెరుగుతున్నాయి? నిరుద్యోగ సమస్యలు పెరిగిపోతున్నాయి. వీటన్నిటిని కూడా పట్టించుకోకుండా ఈరోజు మతాన్ని రెచ్చగొట్టి ఒక మతాన్ని మాత్రం చెప్తున్నాం. అప్పుడెప్పుడు జరుగుండొచ్చు, మొఘళ్ళు వచ్చి ఉండొచ్చు, ఇంకోటి వచ్చి ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ఆ తర్వాత బ్రిటిష్ వారి చెరపాలన నుండి రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ వారి చెరపా చెర చెర నుంచి విడిపించుకుంది హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి. ఈ దేశాన్ని అందరూ కలిసి విడిపించుకున్నారు. ఎప్పుడెప్పుడు మొఘళ్ళు వచ్చారు కాబట్టి ఆ సమాధులు తవ్వుతాం, లేకపోతే వాళ్ళు కావాలి ఇది కావాలి కాదు. ఇక్కడ వచ్చింది ఈ మధ్యలో ఉన్న రెండు సంవత్సరం రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలన నుంచి విడిపించడానికి హిందూ, ముస్లిం, సిక్, ఈసాయిలు అందరూ కలిసి చేస్తేనే, జైళ్ళతో సహా పనిచేస్తేనే మన స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రాన్ని కాపాడుకోవాలి, సెక్యులరిజాన్ని కాపాడుకోవాలి. ఈ దేశం అందరికీ చెందింది, ఈ దేశంలో ఆస్తులు అందరికీ చెందినవి కానీ ఒకరికి చెందినవి కావు. ఆ రెచ్చగొట్టేది కాదు. ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి, అదే పద్ధతిలో చేయాలని కోరుతున్నాం. ఈ రాష్ట్రంలో కూడా మొన్న ఒకటి చూసాం మనం, హెచ్సియు మీద జరుగుతున్నది కానీ, భూములు అమ్ముకోవడం కానీ, వీటన్నిటికి వ్యతిరేకంగా ఈరోజు మంచి రాజకీయ వ్యవస్థ నెలకొల్పడానికి వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీని, మచ్చలేని పార్టీని ఈరోజు మేము మేము వస్తున్నాం. దాంట్లో ఈ క్యూఆర్ కోడ్ని మీకు అందజేస్తున్నాం. దీని ద్వారా దాన్ని క్లిక్ చేస్తే మాకు మీకు ఒక అప్లికేషన్ ఫామ్ వస్తుంది. ఆ అప్లికేషన్ ఫామ్ని ప్రజలందరికీ చేరవేయాల్సి కోరుతున్నాం. మిత్రులందరికీ, మీ మీ మిత్రులకి, మీకు తెలిసిన వారికి అందరికీ పాస్ ఆన్ చేయండి. ఒక మచ్చలేని రాజకీయ పార్టీ. కొన్ని కొన్ని అపవాదులు అపవాదులు వచ్చినా కానీ వాటి నుంచి బయటకు వస్తాం. ఎందుకంటే ఈ మధ్యలో వచ్చిన అపవాదులు మీరు చూశారు, కరప్షన్, కానీ ఈ రోజు వరకు కూడా ప్రూవ్ చేయలేకపోయారు. మూడు సంవత్సరాలు అయింది liquor scam, liquor scam, liquor scam అని చెప్పడం, కానీ ఈ రోజు వరకు కూడా ఒక ఏ కానీ ఒక వెయ్యి రూపాయలు కూడా ఎక్కడ దొరకలేదు వీళ్ళకి. ఇంకా రేపు పొద్దున కూడా దొరుకుతాయి లేదు. అందుకని మేము ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రోజు మీరు ప్రజలకి విద్యా వైద్యాన్ని ఉచితంగా అందించండి. మీరు దాదాపు ఇరవై రెండు రాష్ట్రాల్లో ఉన్నారు, మీరు ఉచితంగా ఇవ్వండి. మీకు చేత కాకపోతే మేము ఇస్తామని చెప్తున్నాం. మేము ఇచ్చి చూపించాం. ఈ రోజు మళ్ళీ ఢిల్లీలో చూస్తున్నాం, అక్కడ ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు పెంచుతున్నారు, అక్కడున్న మెడికల్ ఫెసిలిటీస్ అని తగ్గిస్తున్నారు. ఇది కాదు, ప్రజలకు అందరికీ ఇవ్వాలి. మీరున్న రాష్ట్రాలన్నింటిలో కూడా ఇవ్వండి. ఇస్తే మేము సపోర్ట్ చేస్తాం దానికి. ఇవ్వకపోతే మేము అధికారంలోకి వస్తామని చెప్తున్నాం. అందుకని రెండు రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీకి ప్రత్యామ్నాయంగా వెళ్ళటానికి ఈరోజు ప్రయత్నాలు జరుగుతున్నాయి. జరుగుతుంది కూడా, జరిగి తీరుతుంది. మీరు కనుక చేయకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తుందని తెలియజేస్తూ, రాజకీయ పార్టీ. కొన్ని కొన్ని అపవాదులు అపవాదులు వచ్చినా కానీ వాటి నుంచి బయటకు వస్తాం. ఎందుకంటే ఈ మధ్యలో వచ్చిన అపవాదులు మీరు చూశారు, కరప్షన్, కానీ ఈ రోజు వరకు కూడా ప్రూవ్ చేయలేకపోయారు. మూడు సంవత్సరాలు అయింది liquor scam, liquor scam, liquor scam అని చెప్పడం, కానీ ఈ రోజు వరకు కూడా ఒక ఏ కానీ ఒక వెయ్యి రూపాయలు కూడా ఎక్కడ దొరకలేదు వీళ్ళకి. ఇంకా రేపు పొద్దున కూడా దొరుకుతాయి లేదు. అందుకే మేము ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రోజు మీరు ప్రజలకి విద్యా వైద్యాన్ని ఉచితంగా అందించండి. మీరు దాదాపు ఇరవై రెండు రాష్ట్రాల్లో ఉన్నారు, మీరు ఉచితంగా ఇవ్వండి. మీకు చేత కాకపోతే మేము ఇస్తామని చెప్తున్నాం. మేము ఇచ్చి చూపించాం. ఈ రోజు మళ్ళీ ఢిల్లీలో చూస్తున్నాం, అక్కడ ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు పెంచుతున్నారు, అక్కడున్న మెడికల్ ఫెసిలిటీస్ అని తగ్గిస్తున్నారు. ఇది కాదు, ప్రజలకు అందరికీ ఇవ్వాలి. మీరున్న రాష్ట్రాలన్నింటిలో కూడా ఇవ్వండి. ఇస్తే మేము సపోర్ట్ చేస్తాం దానికి. ఇవ్వకపోతే మేము అధికారంలోకి వస్తామని చెప్తున్నాం. అందుకని రెండు రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీకి ప్రత్యామ్నాయంగా వెళ్ళటానికి ఈరోజు ప్రయత్నాలు జరుగుతున్నాయి. జరుగుతుంది కూడా, జరిగి తీరుతుంది. మీరు కనుక చేయకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తుందని తెలియజేస్తూ, మరొకసారి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి కార్పొరేషన్ కావచ్చు, మండల కావచ్చు, పంచాయతీలు కావచ్చు, ఏటి అన్నా పోటీ చేయడానికి అందరినీ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ దీనికి ఏమి అప్లికేషన్ ఫామ్ ఫీజులు ఏమి ఉండవు, ఉచితంగా దీనికి అప్లికేషన్ ఫామ్ దీన్ని పంపించండి. దీన్ని మేము స్క్రూటినైజ్ చేసి మీకు త్వరలో తెలియజేస్తామని తెలియజేస్తూ, మరొకసారి ఆమ్ ఆద్మీ పార్టీని మీ అందరినీ కూడా ఆశీర్వదించాలని, ఆమ్ ఆద్మీ పార్టీ ఆశయాలను ఒకసారి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరందరూ సపోర్ట్ ఇస్తారని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you very much.
అనే అంశంతో రావడం జరిగింది. ఈ కోడ్ని మనం ఇంతవరకు ఎక్కడ ఇచ్చినట్టుగా మనం చూసి లేదు. బట్ దీని వలన ఆ, రాజకీయాలలోకి రావాలనుకునే వారికి కానీ, విద్యావంతులకు కానీ ఒక మంచి అవకాశం. డబ్బులు ఉన్నా లేకపోయినా రాజకీయం చేయొచ్చు, మనకి అవకాశం ఉంది, మనకు మంచి ఆ, ప్రజలకు సేవ చేయాలనుకునే ఆలోచన ఉన్న వారు ఎవరైనా కూడా రాజకీయాలకు రావచ్చు, ప్రజలకు సేవ చేయొచ్చు. ఆల్రెడీ మనకు ఢిల్లీలో కానీ పంజాబ్లో కానీ ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్న చోట్ల మనకు తెలుస్తుంది. ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇచ్చాము, హెల్త్ కానీ బస్ కానీ అన్ని బస్ సౌకర్యం కానీ అన్ని కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఫస్ట్ ప్రవేశపెట్టిన తర్వాతనే మిగతా రాష్ట్రాలలో కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా మేము అందరం తెలియజేయాల్సింది ఒకటే ఉంది, ఆ, మంచి రాజకీయాలని మనం ఎంకరేజ్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఎడ్యుకేషన్ కానీ ఎడ్యుకేటర్స్ కానీ, మనం ఎడ్యుకేటర్స్ వచ్చినప్పుడే ఆ, భారతదేశం మీకు ఎన్ని రోజులని అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పుకోవడం కాదు, ఈ అభివృద్ధి చెందిన దేశం అని చెప్పుకునే పరిస్థితి రావాలంటే మనందరం కూడా రాజకీయాల వైపు యువత కానీ ఎవరైనా కూడా మంచి ఆ, రాజకీయాలని ఎంకరేజ్ చేయాలనుకున్న వాళ్ళు క్యూఆర్ కోడ్ మీరు అందరూ వినియోగించుకోవాలని నేను ఆమ్ ఆద్మీ పార్టీ శాఖ తరఫున కోరుచున్నాను. ఇది ఎప్పుడైనా
అందరికీ నమస్కారం. First of all, I express my glad and respect to all the delegates and dignitaries who have uh, come here. And and uh, I express my uh, glad and respect to all the delegates of press and media who have been here. ఇక్కడ మనం ముందుగా తెలుసుకోవాల్సిన విషయం, మనం ఇప్పుడు municipal and local or local body elections అనేవి జరగబోతున్నాయి.
ఫస్ట్ మనం ఒక విషయాన్ని ఆ, గమనించాలి. ఒక ఒక ఇండివిజువల్ వాళ్ళని మనం ఒ- ఒక ఒక మంచిగా మనం షైన్ చేయాలంటే, వాళ్ళ మీద వా- వాళ్ళ మీద వాళ్ళు కాళ్ళ మీద ఆ, కాళ్ళ మీద నిలబడాలి అంటే ఫస్ట్ మనకి ఎడ్యుకేషన్, హెల్త్ తో పాటు ఇంకా చాలా చేంజెస్ అనేది తీసుకురావాల్సి ఉంది మన ఇండియాలో. సో మన ఇండియాని మనం గొప్ప దేశం లాగా చేయాలి అంటే మనం ఫస్ట్ రూట్స్ నుంచి మనం క్రియేట్ చేస్తూ ఉండాలి. అండ్ రూట్స్ నుంచి మనం స్ట్రాంగ్ గా ఆ, ఒక ఫుల్ఫిల్మెంట్ అనేది ఆ, జరిపిస్తూ ఉండాలి. సో దానికి మనం అందరం కూడా ఎవరైతే ఇది తెలంగాణ మొత్తం ఆ, ఎవరైతే ఒక ట్రూ లీడర్స్ అనుకుంటున్నారో, ఎవరికైతే ఒక ఆలోచనలు ఉన్నాయి, మేము ఒక చేంజ్ చేయాలి, లేకపోతే ఇప్పటిదాకా మనం అన్ని చూస్తూ ఉన్నాం, మీరు మీరుగా చూసుకొని ఉంటే ఇంకా మనకి పావర్టీ అనేది, లేకపోతే ఎడ్యుకేషన్ రిలేటెడ్ థింగ్స్ అనేవి, లేకపోతే జాబ్స్ రిలేటెడ్ థింగ్స్ కానీ ఇంకా చాలా అంటే చాలా థింగ్స్ అనేవి మనం డెవలప్ చేయాల్సి ఉంది. మన మన అందరిలో కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆలోచన ఉంటుంది అండ్ ఒక చేంజ్ చేయాలన్న థింగ్ అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక అవకాశంగా తీసుకొని ఎవరికైతే ఒక స్ట్రా- ఆ, ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఒక స్ట్రాంగ్ స్టాండ్ తీసుకొని ఆ, ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఒక క్యూఆర్ కోడ్ ని చేయడం జరిగింది. అందరూ దీన్ని స్కాన్ చేసి వాళ్ళ యొక్క ఐడెంటిటీ అనేది ఇందులో చేస్తే వాళ్ళందరూ మనం అందరం కూడా కలిసి ఇండియాని స్ట్రాంగ్ గా డెవలప్ చేయాల్సింది ఉంది. రేపొద్దున ఇండియా ఒక గొప్ప దేశం లాగా అవ్వాలి అంటే మీ ప్రతి ఒక్క అడుగు అనేది చాలా ఒక ఇంపార్టెంట్. అండ్ ఒక చేంజ్ ని మనం తీసుకురావాలి అంటే ఇప్పుడు మనం స్ట్రాంగ్ గా స్టాండ్ తీసుకోవాల్సింది ఉంది. And thank you so much. జై హింద్. డాక్టర్ లాక్ష, డాక్టర్ లాక్ష.
అన్యాయము, అక్రమాలు, దోపిడీలు, కుళ్ళు కుతంత్రాలతోటి నిండుకుపోయింది. రాజకీయంలోకి రావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. నీతిగా నిజాయితీగా పని చేయాలనుకున్న వాళ్ళకి ఆమ్ ఆద్మీ పార్టీలోకి వచ్చి ఇది స్థానిక ఎన్నికలు కానీ లోకల్ బాడీ ఎన్నికలు కానీ ఇవన్నిటి కోసము ఈ క్యూఆర్ కోడ్ ఒకటి స్కాన్ చేసి చదువుకున్న వాళ్ళు కానీ చదువు లేని వాళ్ళైనా రాజకీయం చేయాలి అంటే మంచి పనులు చేయాలంటే చదువుతోటే సంబంధం లేదు. బట్ చేయాలని ఒక ఆశ, వాళ్ళకు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా చేయొచ్చు ప్రజలకు సేవ చేయాలంటే. సో అలాంటి వాళ్ళు ఎవరైనా కానీ ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఒక ఫామ్ వస్తుంది, దాన్ని ఫిల్ చేస్తే స్క్రూటినీ చేసి అందులో మనకి వీళ్ళు పని చేయగలరు అనే వాళ్ళకి తప్పకుండా అవకాశం వస్తుందండి. ఇంకోటి ఏంటంటే రాజకీయంగా వెళ్ళాలంటే చాలా మంది ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అనే ఆలోచనతో ఉంటారు. ఇది ఒక మంచి అవకాశం. మేమే ఈ ఇది మొదటిసారిగా ఇది పెట్టాము మా పార్టీ నుంచి. సో మా పార్టీలోకి వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసి అండ్ మీరు కూడా ప్రజలకు పనిచేసి మంచి ఒక అభివృద్ధి గల దేశాన్ని తీర్చిదిద్దాలని యువకులకు కానీ మహిళలకు కానీ ఎవరికైనా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. సో అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నానండి.
आप लोग आम आदमी पार्टी की अभी तक काम देखे, आम आदमी पार्टी की सोच देखिए कि किस तरह से हर आदमी के लिए, हर पार्ट का आदमी, डॉक्टर रहने दो, इंजीनियर रहने दो, या जो है सो जो भी टीचर रहने दो या मजदूर रहने दो, हर एक के लिए आम आदमी पार्टी रास्ता खोल दी। ये काम करके बता रही कि तुम्हारे को हम कितने पैसे वाले हैं, कौन सी जात से आते, कौन से मजहब से आते, कौन से ताकतवर है, ये नहीं देख रही। आप कितने भी कमज़ोर हो, गूगल पर स्कैन करिए, पार्टी में जो है सो आपको टिकट देने वाली पार्टी कोई है क्या हिंदुस्तान में? ऐसी सोच रखने वाली आम आदमी पार्टी जो हम सब की पार्टी है, हम सब की ज़रूरत है, हम हमारे सब बच्चों की एक फ्यूचर है। तो आप सब लोगों से गुजारिश है मीडिया से कि ये बात दूसरों तक पहुंचाइए, वरना हमारे देश को किस तरह से अलग अलग पार्टी के नाम पर, अलग अलग जाति के नाम पर आकर अठहत्तर इयर्स हो रहा देश को लूट रहे। कोई धीमे से लूट रहा, कोई ताकत से लूट रहा, कोई चोरी करके लूटा, कोई डाका डाल के लूटा। इस तरह से बहुत सारे हुकूमत आए थे पचपन इयर्स तक, उसके अंदर इंडिया को जो है सो पचपन लाख करोड़ रुपीस कर्जा था। आज बीजेपी गवर्नमेंट दो सौ पाँच लाख करोड़ रुपए खर्चा कर दी। तो इनकी ताकत देखिए किस तरह से डकैती कर रहे देश को लूटने में, और हमको जात पात धर्म के नाते डिस्टर्ब करके ये पीछे से काम करते चले आ रहे और एक अडानी को हिंदुस्तान का मालिक बना रहे। जिस तरह से एक टाइम अंग्रेजा जो है सो हिंदुस्तान के मालिक बन गए थे। अगर ये अडानी देश छोड़ के भाग गया तो हमारे देश का क्या होएगा, हमारे नौजवानों का क्या होएगा, सोचिए। जिस तरह से और भी किंगफिशर के मालिया जैसे, नीरव मोदी जैसे लोग भाग गए, इसी तरह से अडानी भाग गया तो हमारे देश का क्या होगा सोच के देखिए, हमारे बच्चों का मुस्तकबिल क्या होगा। आज हमारे देश के तीन करोड़ लोग विदेशों में जाकर नौकरियां कर रहे, कितनी बुरी बात है, कितने परिवार डिस्टर्ब हो गए, कितने माँ के बच्चे दूर हो गए, सोच के देखिए। आज कितनी जरूरत है देश को ईमानदार पार्टी की। आज हमारी सोच, हमारी जरूरत के मुताबिक आम आदमी पार्टी अरविंद केजरीवाल जी एक सोच लेकर, एक मेहनत लेकर, एक ईमानदार लोगों की टीम लेकर देश के सामने आए। तो सारे देश वालों से, सारे तेलंगाना वालों से अपील है कि ऐसे ईमानदार, ऐसे पढ़े लिखे, ऐसे काबिल जो हमारे बच्चों के बारे में, हमारे माँ बाप के बारे में, हमारे बूढ़े हजरात के बारे में, हमारे देश के बारे में ऐसी बारीक सोच रखने वाला कौन लीडर है। देखिए, कांग्रेस आके थोड़े दिन हो गया, डेढ़ साल हो गया, खाली जमीनों के ऊपर ही नजर है। कोई कभी मूसी में चले जा रहे, कभी जो है एच सी यू में चले जा रहे, काम के ऊपर नहीं जा रहे। मेरे तेलंगाना के बच्चों का आज तक एजुकेशन मिनिस्टर नहीं है, कितनी बुरी बात है। आज तक तेलंगाना में होम मिनिस्टर नहीं है। तो ये सब लोग लूटने के लिए आए, काम करने के लिए नहीं आए, हमारे बच्चों का भविष्य बनाने के लिए नहीं आए, हमारे हेल्थ के बारे में सोचने के लिए नहीं आए। एक एक ही पार्टी है, आप गौर करके देखिए, आम आदमी पार्टी काम करके बताई और काम करके बता रही है। दिल्ली में काम करके बताई, पंजाब में काम कर रही है। तो आप सब लोगों का गुजारिश है कि ये आपके बच्चों का मुस्तकबिल है, आपका मुस्तकबिल है, देश की जो है तो सिक्योरिटी वाली पार्टी है। आप लोग टाइम दीजिए और इस पार्टी से फायदा उठाइए और देश को बचाइए। जय हिंद।
ఇక్కడ చూడండి అందరూ, ఇధర్ దేఖో, ఇధర్ దేఖో, ఇధర్ దేఖో.
Cross cross. Aam Aadmi Party, Aam Aadmi Party, Aam Aadmi Party. Aam Aadmi Party, Aam Aadmi Party.